అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా మీ ఆలోచనలు చాలా చాలా అధికంగా ఉంటాయి. ఎక్కువ ఆలోచనలతోనే ఆ రోజుని గడిచే అవకాశాలు లాంటివి ఉన్నాయి. మానసిక ప్రశాంతత అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం వారి యొక్క అభివృద్ధి కొరకు, ముఖ్యంగా స్త్రీ సంతానం వారి యొక్క అభివృద్ధి కొరకు, అంటే నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనలు, లేకపోతే వారికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఆలోచనల వల్ల కూడా కొంత మానసిక ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. అంటే ఏదైనా దూర ప్రదేశాల్లో మీ యొక్క సంతానం విద్యాపరంగా వెళ్ళడం బట్టి కావచ్చు, లేకపోతే దూర ప్రదేశాలు వాటితో పాటు మీరు వెళ్ళి వెనక్కి వచ్చిన తర్వాత వాటి గురించి ఎక్కువ శాతం ఆలోచించడం కానీ, అలా సంతాన సంబంధమైన విషయాల్లో కానీ, సంతానాన్ని కొత్త ప్రదేశాల్లో విద్యాపరమైన విషయాలు, అలాగే వారికి దూర ప్రదేశాల్లో వృత్తికి సంబంధించిన అవకాశాలు మొదలైన వాటికి ఇది మీరు చర్చకు సంబంధించిన రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా గృహ వాతావరణం కొంతవరకు అనుకూలంగానే ఉంటున్నట్టుగా ఉన్నప్పటికీ మానసిక సౌఖ్యం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది, అంటే ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తెలియని మానసిక చికాకులు అనేవి అధికంగా ఉండడం బట్టి గృహంలో వాతావరణం కానీ, గృహంలో కుటుంబ సభ్యులతో కానీ కొంత ఇదిగా ఉండే అవకాశం ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా నూతన విషయాలు నేర్చుకునే విషయంలో కానీ, విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ అంత కాకుండా సామాన్య ఫలితాలకు అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే సమయానికి ఆహార స్వీకరణ, అలాగే వాహనాలకు సంబంధించిన విషయాలు అవి కొంత చికాకు పెట్టే అవకాశం ఉన్న రీత్యా వాటికి సంబంధించిన ఖర్చు అనేది కూడా కొంతవరకు కనబడుతున్న రీత్యా దానికి సంబంధించిన విషయాలు ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. నూతన వాహన కొనుగోలు కొరకు కూడా ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. దానికి సంబంధించిన విషయంలో చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యక్తుల యొక్క సహకారాన్ని ఆశిస్తారు. ఆ వ్యక్తుల సహకారంలో కూడా ముఖ్యంగా మీ యొక్క సంతానం యొక్క సహకారమే మీకు లభ్యమయ్యే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అలాగే కొన్ని నిర్ణయాలు చాలా గట్టిగా తీసుకుంటారు. అంటే ఈ పని ఈ సమయంలో పూర్తవ్వాలని కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధన దిశగా కొన్ని ఆశయ సాధనతో మీరు ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. ఆ విషయంలో మీకు మీ యొక్క సంతానం యొక్క సహకారం కూడా లభ్యమవుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. గృహ వాహన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క వ్యక్తిగత వృద్ధి, మీ యొక్క అభివృద్ధి, మీ వృత్తిలో మీ అభివృద్ధి మొదలైన విషయాలకు సంబంధించిన కీలక నిర్ణయాలు, కొత్త ప్రదేశాల్లో నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు, అలాగే కొత్త రైటింగ్స్, ఇవన్నీ కూడా మీ యొక్క గౌరవాన్ని పెంపొందించే విధానంగా ముందుకు పెడుతుంది. ఎఫర్ట్స్, సెల్ఫ్ ఎఫర్ట్స్ చాలా చేసి అనుకున్న ఫలితాలు సాధించడానికి అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అవి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి.
మా ఇక 12 రాశుల వారు కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
ద్వాదశ రాశుల వారికి పరిహారాన్ని కనుక మనం గమనించినట్లయితే మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశుల వారికి కూడా ఈ రోజున తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ఒక విధానం అయితే, దాంతోపాటుగా సమయము అలాగే మీకు ఆసక్తి అన్నీ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు ఈ రోజున శంకరుడికి సంబంధించిన శ్లోకాలు కానీ, లేకపోతే దక్షిణామూర్తికి సంబంధించిన శ్లోకాలు, అష్టోత్తరాలు, అలాగే శివుడికి సంబంధించిన అష్టకాలు ఏదైనా సరే, లింగాష్టకం, బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం ఏదైనా సరే అవి చేసుకోవడం అనేది, దాంతోపాటుగా విన్నా కూడా మంచి ఫలితమే కనుక విన్నా కూడా చాలా మంచిదే కనుక విన్నా, అలాగే అవకాశం ఉన్నట్లయితే దేవాలయ సందర్శన, శివాలయం సందర్శన చేయడం అనేది, ఇవన్నీ చేయడం బట్టి కూడా ఏంటంటే దీనివల్ల వ్యక్తిగత అభివృద్ధి, శ్రేయస్సు, అన్ని విధాలుగా ఎదురవుతున్న ఆటంకాలను అధిగమించడానికి, గోచారీత్యా ఎదురవుతున్న సమస్యల్ని, చిన్న చిన్న సమస్యల్ని ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మీరు దాటుతూ ముందుకు వెళ్ళడానికి అవకాశాలనే ఉంటాయి. కనుక వీలైతే ఈ కార్యక్రమం చేసుకున్నా సరే, లేదా మీ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకున్నా సరే, దేనికైనా కావాల్సిన శ్రద్ధ భక్తి ఇదే చేయాలని కాదు, ఏదైనా సరే మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేయడం, ఏదైనా సరే చేసి భగవంతుడి మీద భక్తితో ముందుకు వెళ్ళినట్లయితే ఎదురవుతున్న అడ్డంకుల్ని అధిగమించడానికి ఒక సులభమైన మార్గంగా మనం ఇక్కడ గమనించవచ్చు. నమస్కారం.